నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్య ఉపాసకురాలు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి,
నమస్తే అమ్మా. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నారా?
<laughs> నేను బాగున్నానండి.
మీరెలా ఉన్నారు?
ముందుగా మీకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
సంతోషం. మీకు కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మన ప్రేక్షకులు కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
Thank you అండి. చాలా చాలా సంతోషం. ఏకాదశి గురించి మాట్లాడుకోవడం అనేది ఖచ్చితంగా సుకృతంగా భావిస్తాను. తొలి ఏకాదశి ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. యావత్ ప్రపంచం అంతా, ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా నా ఉద్దేశం చక్కగా ఈ ఏకాదశిని అయితే ఖచ్చితంగా వినియోగించుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు.
అవును.
తెలుగు రాష్ట్రాల్లో ఇది దేవశయన ఏకాదశి అయినప్పటికీ తొలి ఏకాదశిగా సుపరిచితమే ఈ రోజు.
అవును.
బారులు తీరిపోయి ఉంటారు ప్రజలందరూ కూడా గుళ్ళల్లో.
ఫుల్‌గా భాగ్యాన్ని సంపాదించుకోవాలని చెప్పి.
మరి స్వామి యోగ నిద్రకి ఉపక్రమించేటటువంటి ఈ వేళకి ఉన్నటువంటి పవిత్రత ఏంటి? అలాగే ఈ తొలి ఏకాదశిని ఎలా వినియోగించుకోవాలి? ఒక ఆస్ట్రాలజర్ గా చెప్పండి, గ్రహస్థితులు ఎలా ఉన్నాయి? తొలి ఏకాదశి వినియోగించుకోవటం వల్ల ద్వాదశ రాసుల వాళ్ళకి కూడా ఎలా ఉంటుంది సూక్ష్మంగా మీ ద్వారా?
తప్పకుండా నాన్న. తొలి ఏకాదశి చెప్పుకోవడం అనేది ఏంటంటే, ఇవాళ రోజున మనకి అదృష్టంగా, భాగ్యంగా భావించాలి. ఎందుకంటే ఇవాళ మన ఇంట్లో పిల్లలు మనం చెప్తే వినట్లేదు. వాళ్ళు వీడియోలో యూట్యూబ్‌లో చూసుకొని వాళ్ళు ఫాలో అవుతున్నారు.
అరే
రోజు గుడికి వెళ్ళు నాయనా అని తల్లి చెప్తూ ఉంటే అది మైండ్‌లోకి ఎక్కదు వాళ్ళకి.
అవును.
యూట్యూబ్‌లో వాళ్ళ తొలి ఏకాదశి స్పెషల్ ఈరోజు మీరు ఈ పూజ చేయండి మీకు అది కలిసి వస్తాయంటే వెంటనే రెడీ అయ్యి పొద్దున్నే స్నానం చేసి అమ్మా నాన్న కొంచెం చెప్పకుండా బయలుదేరి వెళ్ళే పిల్లలు ఉన్నారు. నేను అలాంటి పిల్లల్ని చూశాను.
అంటే ఒక 18 ఏళ్ళ దాటిన తర్వాత పిల్లలు.
అహా!
యా.
కాదు. మినిమమ్ ఒక 7, 8 ఇయర్స్, 9 ఇయర్స్ పిల్లలు కూడా బయలుదేరి వస్తున్నారు, గుడికి వెళ్తున్నారు.
ఓ, వాళ్ళు కూడానా? అబ్బా.
శ్రీరామనవమికి నేను ఒకరోజు గుడికి వెళ్తే అందరు పిల్ల పిల్లలు అందరూ ఉన్నారు. ఎవర్రా ఇంత పొద్దున్నే భక్తిగా అమ్మ లేపిందా మీరు లేచంటే, మేమే వచ్చామండి. రాముల వారంటే ధర్మ మార్గం కదా! మాకు ఇష్టం. అందుకే మేము వచ్చాము అనేసి అంటే, ఎవరు చెప్పారంటే మేము చాగంటి గారి వాళ్ళు విన్నాము.
ఓ పోన్లేండి, అలా అయినా ఉద్ధరింపబడుతున్నారు.
అమ్మో! ఆ! అన్నాడు. వాళ్ళ అమ్మ అంటుంది పక్కన. నేను వీడికి రోజు పొద్దున్నే లేవరా, పొద్దున్నే లేవరా అంటే లేవలేదండి. నేను చాగంటి కోటేశ్వరరావు గారిది కార్‌లో విన్నాడండి మా అబ్బాయి. రామాయణం గురించి చెప్తున్నారు. శ్రీరామనవమి ఎప్పుడు అని చెప్పేసి అడిగి రేపే రా అనేసి అనగానే వీడు పొద్దున్నే లేచి వచ్చేసాడు గుడికి అని చెప్పేసి.
<laughs>
అంటే పిల్లలు ఆ విధంగా మారిపోయారు.
యా.
మనం చెప్పేదానికంటే కూడా వినేవి ఎక్కువగా విని దాన్ని ఫాలో అవుతున్నారు. అందుకే మనం తొలి ఏకాదశి గురించి చెప్పామంటే ఇవాళ ఏదో ఒక పిల్లలు చక్కగా విని ఈ దారిలోకి వెళ్తున్నారు. ఇప్పుడు ఈ పబ్బులు, గిబ్బులు వెళ్ళకుండా కనీసం దేవాలయాల్లో సేవలు చేయడము, సర్వీస్ చేయడం అనేది చాలా సంతోషమైన విషయం కదా!
అట్లీస్ట్ యా, సంతోషం.
అందుకే నాకు ఇష్టం. సో, పిల్లలకి కూడా ఇది బాగా ఇష్టంగా వింటారు.
<laughs>
పెద్దవాళ్ళందరికీ తెలిసిందే. ఏకాదశి అనేది మన జీవితంలో మనం చేసుకున్న సౌభాగ్యం. ఎందుకంటే భూమి మీద ఎవరికైనా ఎన్ని నూకలు ఉన్నాయరా అంటే వాళ్ళ నూకలు ఆఖరి నూక అయ్యే వరకు వాడిని ఉంచుతారంట ఊపిరితో భగవంతుడు.
100%.
ఆ తీరిపోగానే పంపించేస్తుంటారు. అందుకే మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు? ఏకాదశులు మిగిల్చుకుని అందరూ ఏకాదశులు ఉపవాసాలు చేయండి.
ఉంటారుగా.
ఆ ఏకాదశికి మీకు ఇంకో కొన్నాళ్ళు ఉంటుందని.
అవును.
అంటే మానవ జీవితం ఎప్పుడు కూడా ఆశా జీవితం కదా నాన్న. ఎప్పుడు ఏదో ఒకటి మంచి చేయాలి, మనం అందరికీ తీర్చిదిద్దాలి, ఏదో మనం లేకపోతే ఇల్లు గడవదేమో అన్న భ్రాంతిలో ఉంటాం మనం అందరం. కానీ అది జరుగుతూ ఉంటుంది. కానీ ఆ అవకాశం మనం ఎప్పుడు ఏంటంటే ఏకాదశి ఉపవాసాలు ఉంటే ఖచ్చితంగా మీకు ఇంకా కొన్నాళ్ళు ఆయుర్దాయం పెరుగుతుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పడం, ఏకాదశి ఉపవాసాలు చేయడం. అయితే తొలి ఏకాదశి, అసలు ఏకాదశి అనేది ఏంటంటే స్పెషల్. ఆ రోజు ఉపవాసం అనేది ఏంటంటే భగవంతుడి మీద మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండడం. అంటే ఎప్పుడు ఈ శరీరానికి వ్యామోహం ఎక్కువైపోతుంది. ఈ టైంకి ఆహారం తినాలి, ఈ టైంకి జ్యూస్ తాగాలి, మన అందాన్ని కాపాడుకోవాలి, శరీరాన్ని కాపాడుకోవాలి అనే భ్రాంతి నుంచి ఒక్కరోజైనా ఈ జీవితం మనకు వచ్చినందుకు, మానవ జీవితంగా మనం పుట్టినందుకు భగవంతుడి దగ్గర ఒక అంటే ఏంటంటే కృతజ్ఞత భావం.
కరెక్ట్.
సో మాకు ఇచ్చిన జీవితాన్ని మేము ధన్యం స్వామి, ఇప్పుడు ఉన్నదాన్ని హ్యాపీగా తీసుకోవడం. అంటే బంగ్లాలు లేని వాళ్ళకి బంగ్లాలు కావాలని కాదు, కానీ ఎంతో జీవితం ప్రశాంతంగా పక్క వాళ్ళ జీవితం కంటే మన జీవితం బాగుంది అనే ఫీలింగ్లో ఉండాలి. అది భగవంతుడి కృతజ్ఞతగా ఏకాదశి రోజున ఆయనకి దీక్షగా ఆయనతో ఆ రోజంతా ఉపవాసం జాగరణ చేయమని చెప్పారు. ఇవి చేయడం చాలా జాగరణ ఉంటుంది.
జాగరణ కూడా ఉంటుందా ఏకాదశికి?
అంటే స్వామివారు శయన ఏకాదశి అంటారు.
అవును.
సో మనం అందరం ఏంటంటే ఆయన శయన ఏకాదశి అంటే ఒక రకంగా ఒక మంచి మంచి మధురమైన గీతాలు స్వరాలు పాడుకుంటూ Vishnu Sahasranamam పారాయణ చేస్తూ రాత్రంతా జాగరణ చేసి పగలు ద్వాదశి రోజున అందరినీ బ్రాహ్మణ సమర్పణ అంటే బ్రాహ్మణులందరినీ పిలిచి సమారాధన భోజనాలు పెట్టి వాళ్ళకి, వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాత వీళ్ళు భోజనం చేస్తే చాలా మహా మహా పుణ్యం. ఇది మనం ఏకాదశి రోజు చేసుకునేం. చాలా పూర్వకాలంలో అయితే ఏకాదశి అనగానే రామభజన మొదలయ్యేది. రాముల వారి కీర్తనలు అన్నీ వచ్చాయి.
బా.
ఎందుకంటే ఒక 50 ఏళ్ల కిందట ఎప్పుడు మేము మాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మేము అన్నీ చూస్తున్న కొద్దీ ఏంటంటే ఎప్పుడు రామకీర్తనలే, రాముల వారి కీర్తనలు పాడుతూ ఉండేవాళ్ళు. తర్వాత ద్వాదశి అవగానే పొద్దున్న తెల్లవారుగానే ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందో అని మేము అందరం రాత్రంతా పాట పాడి పొద్దున్న తెల్లవారుగానే మళ్ళీ అందరూ పూజ చేసి భోజనాలు అన్ని ఏర్పాట్లు చేసి అందరికీ పాదాలు శుభ్రంగా కడిగి కూర్చోపెట్టి భోజనాలు వడ్డించి వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ విస్తరణ తీసి శుభ్రం చేసుకుని మేము కూర్చొని భోజనం చేసేవాళ్ళం.
రైట్. ఏకాదశికి అట్లాంటి అలానే పాటించేవారు. అది ఏ ఏకాదశి అయినప్పటికీ.
పాటించేవాళ్ళు. ఏ ఏకాదశి అలాగే పాటించేవాళ్ళు. కానీ ఇది కొంచెం స్పెషల్ ఏకాదశి, తొలి ఏకాదశి అన్నప్పుడు ఇంకొంచెం ఎక్కువగా, చాలా ఎక్కువగా అందరినీ పిలిచి తొలి ఏకాదశి కదండి మీ అందరూ తప్పకుండా రావాలి, తప్పకుండా రావాలి.
అంతేగా.
ఎందుకంటే తొలి ఏకాదశి దక్షిణాయనం ప్రారంభం. సో దక్షిణాయనం ప్రారంభం అన్నప్పుడు ఖచ్చితంగా ఏంటంటే దేవతలకు అనుగ్రహం మనకి ఇప్పుడు దాకా ఉత్తరాయణం అంతా ఉంటుంది. ఇక్కడి నుంచి పితృదేవతలకు అనుగ్రహం ఉంటుంది. సో పితృదేవతలు అందరూ కూడా ఏంటంటే మోక్ష లోకాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది వాళ్ళకి. ఎందుకు అంటే మనం చేసే ఏదైతే బ్రాహ్మణ సమారాధన చేస్తామో, ఏ బ్రాహ్మణ రూపంలో భగవంతుడు వచ్చి భోజనం చేసి వెళ్తాడో, పితృలోకాలు ఉన్న పితరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైనా మోక్షం కలగకపోతే ఈ ఒక్కరోజు భోజనం చేసినందుకు వాళ్ళకి ఆ మోక్ష ప్రాప్తి కలిగి వాళ్ళు వెళ్ళిపోతారు. సో వాళ్ళు వెళుతూ వెళ్తూ వీళ్ళు ఆశీర్వదిస్తారు. సో వాళ్ళు వెళ్ళిపోతే మనకేం ఆశీర్వాదం అని వాళ్ళ జనరేషన్ అడగచ్చు. ఎందుకు అంటే మనం లైఫ్‌లో ఏమైనా సంపాదిస్తాం. బోలెడన్ని ఆస్తులు సంపాదిస్తాం. ఎంత డబ్బైనా సంపాదిస్తాం. కానీ అవి నిలబడాలి అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఉండాలి.
యా,
ఆస్తి ఉండాలి అన్నా పితృదేవతల అనుగ్రహం ఉండాలి. వివాహం అవ్వాలి అన్నా వాళ్ళ అనుగ్రహం ఉండాలి. సంతానం కావాలన్నా వాళ్ళ అనుగ్రహం ఉండాలి. వాళ్ళ అనుగ్రహం లేనిదే మన ఇంట్లో జరగదు. ఎందుకంటే వాళ్ళు శపిస్తూ ఉంటారు. ఛీ! వీడు మా మొహాన్ని ఇంత కూడా పెట్టలేదు. మా మొహాన్ని మమ్మల్ని కనీసం పలకరించలేదు అని వాళ్ళు బాధపడుతున్నప్పుడు ఆ శాపాలు మనకి ఖచ్చితంగా తగులుతాయి.
అంటే గ్రాటిట్యూడ్ లేకపోతే ఎట్లా? అదే ఇంత జీవితాన్ని ఇచ్చిన వాళ్ళని ఆ మాత్రం గుర్తు చేసుకోవటం కానీ, లేకపోతే ఆ మాత్రం గ్రాటిట్యూడ్ చూపించకపోతే ఇంకేముంది?
గ్రాటిట్యూడ్ చూపించాలి. చాలా మంది అనుకుంటారు అమ్మ, నాన్న మేము బాగా చూసుకుంటాం, తాతయ్యని చూసుకుంటాం. కానీ వాళ్ళకి ముందు ఉన్నవాళ్ళు ఏ ఏ లోకంలో మన యాన్సిస్టర్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళందరిలో ఎవరో ఒకరు మిస్టేక్స్ చేస్తుంటారు.
అవును,
ఇవాళ మన ఇంట్లో వివాహం కావట్లేదంటే ఎక్కడో తప్పు జరిగింది. అది ఎక్కడ జరిగిందో వెతకాలి వీళ్ళు.
అదే అనుభవించే.
సో, సంతాన భాగ్యం లేదంటే అది ఎక్కడో తప్పు జరిగింది. దాని నుంచి బయటపడాలి.
రైట్
సో, అలాంటి విషయాలు తెలిసి తెలియని చేసిన పాపాల నుంచి మరి బయటపడాలి అంటే ఈ తొలి ఏకాదశి అనేది వీళ్ళకు సువర్ణ అవకాశం. సో, తొలి ఏకాదశి రోజున వీళ్ళు చేసే ప్రతి ఒక్క చర్య వీళ్ళకి పుణ్యభాగ్యాన్ని అందిస్తుంది.
రైట్, అద్భుతం అండి. సో ఉపవాస దీక్ష అనేది ఖచ్చితంగా చెయ్యాలి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును.
మర్నాడు ద్వాదశి ఉన్న ఘడియల్లోనే చక్కగా మర్నాడు పారణ చేసుకోవాలంటే భోజనం చెయ్యాలి.
పారాయణ చేసుకోవాలి. భోజనం చేయాలి.
రైట్ అండి. అయితే ఇక స్వామి ఆరాధన విషయానికి వస్తే, వాళ్ళు రేపు ఉపవాసం గురించి అంటే వెంటనే గుర్తొచ్చేసేది అయ్యో మాకు బీపీలు ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి, మేము తినలేము, మేము తినకుండా ఉండలేము అని ఖచ్చితంగా చెప్తున్నారు. శరీర ధర్మాన్ని అనుసరించి వారు ఆ రోజును వినియోగించుకోవచ్చు. బట్ తిన్నా ఏదో అల్పాహారం స్వీకరించినప్పటికీ ఆరాధన విషయానికి వచ్చినటువంటి అడ్డేమీ లేదు కదా, స్వామిని ఎలా ఆరాధించుకోవచ్చు అనేది ఒకసారి చెప్పండి.
అవును. తప్పకుండా. పొద్దున్నే నిద్ర లేవగానే సూర్యోదయం పూర్వం నిద్ర లేచి స్నానం చేసి ఇవాళ స్వామివారి దగ్గర తులసి దళాలు తీసుకొచ్చి శుభ్రంగా తులసి మాల వేసి స్వామివారికి ఒక్కొక్క దళం వేస్తూ ఓం నమో నారాయణ అనే మంత్రంతో అష్టాక్షరి మంత్రాన్ని 108 సార్లు చేయొచ్చు.
అష్టాక్షరి
లేదు నాకు నారాయణ అష్టోత్తరం వస్తుందంటే విష్ణు అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం శుభ్రంగా చేసుకోవచ్చు. లేదు Vishnu Sahasranamam వస్తుందండి నోటికి మాకంటే చక్కగా Vishnu Sahasranamam చదువుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క Tulsi Dalam వేసి చేస్తూ ఉంటే జాతకంలో ఉండే యోగాలు అంటే వీళ్ళకి మిథున రాశి, కర్కాటక రాశిలో ఇక ఎక్కడి నుంచి రవి బలం అనేది తగ్గుతూ ఉంటుంది, పెరగదు.
తగ్గుతూ
సో దక్షిణాయన ప్రారంభం కర్కాటకంలో ఆయన ప్రవేశించగానే ఈ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో అక్కడి నుంచి ఏంటంటే చాలామందికి ఉద్యోగాల్లో, ప్రమోషన్లో, తర్వాత వ్యాపారాల్లో అభివృద్ధిలో తగ్గుముఖం పడుతుంది, చాలా డౌన్ అవుతుంటారు.
ఓకే
తర్వాత రవి బలం అనేది వీళ్ళకి జాతకంలో సరిగా లేదనుకోండి, ఈ ఏకాదశి చేస్తే ఆ రవి బలం ఒక అనుగ్రహం కలుగుతుంది.
ఓకే
తర్వాత శుక్రుడు ఒక అనుగ్రహం కలుగుతుంది ఆ ఏకాదశి రోజు పూజ చేస్తే. తర్వాత గురువు ఒక అనుగ్రహం, అన్నిటికన్నా గురువు అనుగ్రహం చాలా ఇంపార్టెంట్ చాలా మందికి. ఎందుకంటే గురువు అనుగ్రహం లేకపోవడం వల్లే ఇంట్లో వాళ్ళతో పెద్దవాళ్ళతో విచక్షణ లేకుండా మాట్లాడుతుంటారు. వాళ్ళు మాట్లాడుతారు అర్థం అంటే వాళ్ళ జాతకంలో గురువు ఒక అనుగ్రహం లేదని అర్థం.
ఎస్
లేని వాళ్ళకి విచక్షణ లేకుండా ఇష్టం వచ్చినట్టుగా పెద్ద చిన్న తేడా లేకుండా ఎవరిని పడితే వాళ్ళు మాట్లాడుతుంటారు. సో ఇలాంటి తెలిసి తెలియని పాపాలు అన్నమాట ఇవన్నీ. అంటే మనం తల్లినైనా సరే నాకు తెలుసులే అంటే కూడా పాపమే.
ఎందుకంటే అక్కడ మీకు అక్కడ ఏమొస్తుంది భావం, నేను మా అమ్మే కదా నేను చనువుగా అన్నానంటారు. ఆ చనువు కాదు అక్కడ, అక్కడ అమ్మ తల్లి స్థానం.
అక్కడ చంద్రుడు రిలేట్ అయి ఉంటాడు.
తల్లికి ఖచ్చితంగా తల్లిని మనం అగౌరవపరిస్తే దానికి శిక్ష పడుతుంది. సో గురువు ఒక అనుగ్రహం లేని వాళ్ళకి జనరల్గా మాకు తెలుసు, మాకు అన్నీ తెలుసు, నువ్వు కామ్గా ఉండు, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పి అనేస్తాం.
రైట్.
అది సింపుల్ మాటల కింద ఉంటాయి, కానీ అది చాలా పాపాల కింద తెలియదు వాళ్ళకి, అదొక పాపం కింద మూట కడుతున్నారని.
బాబాయ్.
ఇలా తెలిసి తెలియని పాపాలు ఏ ఉన్నా సరే ఈ తొలి ఏకాదశి రోజు ఉపవాస దీక్ష తీసుకు చేస్తే మంచిది నాన్న. అయితే ఉపవాసం ఉండలేము అనడానికి ఏమీ లేదు ఇక్కడ. మన మనసుకి, మన శరీరానికి, మన మైండ్కి సంబంధించింది. ఎందుకంటే మనం ఎక్కడైనా చార్ధామ్ యాత్రలు, కాశీ యాత్రలు వెళ్ళినప్పుడు ఒక ట్రైన్లో 2 రోజులు ట్రావెల్ చేసినప్పుడు అక్కడ ఆహారం చాలా తక్కువ తీసుకుంటాం, అలా కామ్గా కూర్చుంటాం. ఒక్కొక్కసారి ఆహారం దొరకని పరిస్థితుల్లో కొన్ని నీళ్ళు తాగుతూ ఉంటారు. అప్పుడు ఏమనిపిస్తుంది? అప్పుడు బీపీ షుగర్ తెలియదు కదా, ఎందుకంటే యాత్రల ఆ లోకంలో ఉండిపోయాం మనం, అందువల్ల అనిపిస్తుంది. ఇంట్లో కొన స్వామివారి మీద నిరీక్షణ పెట్టి, ఆయన మీదే ధ్యాస పెట్టి ఓం నమో నారాయణ అంటే ఆ శరీరం అంతా కూడా శుద్ధి అయిపోతుంది. అసలు ఆకలి ఉండదు. ప్రతి ఒక్క కణవు ఇలా పాజిటివ్గా ఎలా వస్తుందో ఒక కాంతి వస్తుంది. కానీ వీళ్ళు చేయాలి. మాకు బీపీ ఉందని మైండ్ తీసేయాలి, మైండ్ చెప్పకూడదు. మైండ్కి ఏం చెప్పాలంటే ఇవాళ నువ్వు సైలెంట్గా ఉండు, నేను దేవుడు స్వామివారి సేవలో ఉన్నా, నా స్వామి సేవ తప్ప నాకు ఏ సేవలు నాకు వినిపించొద్దు, నాకు ఏ విషయం గుర్తు చేయొద్దు అని మైండ్ చెప్తే మైండ్ ఖచ్చితంగా అలా సైలెంట్ అయిపోతుంది. మైండ్ కూడా స్వామివారి మాటే వింటుంది. ఓం నమో నారాయణ అనుకుంటూ తులసి దళ తీర్థము, తులసి దళాలు వేసుకుని ఆ నీళ్ళని తాగుతూ ఉంటే కూడా చాలా విశేషం. బీపీ కొంత కంట్రోల్ అయిపోతుంది. తులసి దళాలు 4 నవ్వులితే బీపీ కంట్రోల్ అవుతుంది.
రైట్ అండి.